నమస్తే, welcome to yrtv. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చకు సంబంధించి మనం ఈరోజు కాస్త లోతుగా చర్చించుకుందాం. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం, నీళ్లు, నిధులు, నియామకాలు అనే ట్యాగ్ లైన్ కోసం ఈ తెలంగాణలో ఉన్న 4 కోట్ల మంది పోరాటం చేశారు. 1969లో యుద్ధం జరిగింది పూర్తి స్థాయిలో. అంటే 1969లో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం జరిగింది. కానీ అప్పటి రాజకీయ నాయకులు కావచ్చు, మరెవరైనా కావచ్చు, పదవుల కోసమైనా కాసుల కోసమైనా ఏం జరిగింది అనేది చరిత్రకు చాలా స్పష్టంగా తెలుసు. ఇక్కడి ప్రాంత బిడ్డలకు కూడా చాలా స్పష్టంగా తెలుసు. ఇక 2001వ సంవత్సరం భారత రాష్ట్ర సమితి మీ అందరికీ తెలుసు. కల్వకుంట్ల చంద్రశేఖరుడు అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆధ్వర్యంలో భారతదేశంలో తెలంగాణ రాష్ట్ర స్థాపన కోసం ప్రధానంగా కృషి చేసిన ప్రముఖ నాయకుడు ఎవరు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఈయన 1954 ఫిబ్రవరి 17న మన మెదక్ జిల్లా చిన్న గ్రామమైన చింతమడకలో జన్మించారు. విద్యాభ్యాసం మొత్తం కూడా కేసీఆర్ ఎక్కడ పూర్తి చేసిండు? పూర్తి చేసిన అనంతరం కూడా హైదరాబాద్లో పూర్తి చేసిన అనంతరం రాజకీయం ఎందుకు నచ్చిందో, ఎలా నచ్చిందో, ఏ సమస్యల మీద పోరాటం చేద్దాం అనుకున్నాడో తెలుగుదేశం పార్టీలో చేరిండు. తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిన తర్వాత వివిధ పదవులను కూడా మన కేసీఆర్ చేపట్టిండండి. ఆయన అసెంబ్లీలో 4 సార్లు, లోక్సభలో 3 సార్లు పూర్తి స్థాయిలో ఎన్నికైన విషయం అందరికీ తెలిసిన విషయం కదా. tdp ప్రభుత్వ కాలంలో కూడా మంత్రి పదవులు కూడా వహించింది కదా. కానీ తెలంగాణ ప్రాంతాన్ని తక్కువ చేసే విధంగా పార్టీలో నడిచే వ్యవహారాలపై కేసీఆర్ చాలా అసంతృప్తి పోయిండు. ఆ అసంతృప్తిలో భాగంగానే 2001లో tdpని వదిలేసి తెలంగాణ రాష్ట్ర సమితి అనే ఒక పార్టీని స్థాపించిండు. ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించి చేసిన ఉద్యమం ఆయన జీవితంలో అతిపెద్ద మలుపు. ఎందుకంటే 2009లో ఆయన చేపట్టిన ఆమరణ నిరాహార దీక్ష యావత్తు దేశం కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరికీ, ఈ భారతదేశం అందరి దృష్టిని కూడా ఆకర్షించింది. దీని ప్రభావంతోనే మన కేంద్ర ప్రభుత్వం డిసెంబర్ 9, 2009న తెలంగాణ ఏర్పాటుకు సిద్ధమైందని పూర్తి స్థాయిలో ప్రకటన అయితే వచ్చింది కదా. అది కేసీఆర్ యొక్క పోరాటం అన్నా, కేసీఆర్ యొక్క ఏది పూర్తి స్థాయిలో వ్యూహాత్మకంగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం కోసం తొలి అడుగు. అయితే ప్రక్రియ సజావుగా సాగకపోయినా కేసీఆర్ తిరుగులేని ఉద్యమ నాయకుడిగా ప్రజల మన్ననలు, అంటే ఈ తెలంగాణలో ఉన్న ప్రజలందరి ప్రేమ అనురాగాలను పొందింది. అనేక దఫాలుగా చర్చలు, ఉద్యమాలు, నిరసనలు అనంతరం చివరికి 2014 జూన్ 2న మన తెలంగాణ రాష్ట్రం వచ్చింది.
జై తెలంగాణ, జై తెలంగాణ, కారు గుర్తుకే జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్ర మొట్టమొదటి ముఖ్యమంత్రి ఎవరు? మన కేసీఆర్. కేసీఆర్ ప్రమాణ స్వీకారం అయితే చేసిండు. ఆయన నాయకత్వంలో రాష్ట్రం అంతటా కూడా మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, రైతు బంధు, రైతు బీమా, కాళేశ్వరం ప్రాజెక్టు వంటి పలు అభివృద్ధి మరియు సంక్షేమ పథకాలను కూడా కేసీఆర్ అమలు చేసిండు. సరే, మొత్తానికి 2018లో జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో మరోసారి కేసీఆర్ ఘనమైన విజయం సాధించి దాంతోపాటు ప్రభుత్వం కూడా రెండోసారి ఏర్పాటైంది. ముఖ్యమంత్రిగా కేసీఆర్ బాధ్యతలు స్వీకరించారు. ఇక అదే సమయంలో తన పార్టీ పేరుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర సమితిని కాస్త భారత రాష్ట్ర సమితిగా మార్చిండు. ఎందుకు అంటే దేశవ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ప్రాబల్యం సాధించే లక్ష్యం, అంటే దేశవ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ ముందడిగేసే అవకాశం కోసం ఆయన పూర్తి స్థాయిలో trs ను బీఆర్ఎస్గా మార్చాడు. కానీ 2023లో జరిగిన ఎన్నికలలో బీఆర్ఎస్ ఓడిపోయింది. గజ్వెల్ స్థానం నుండి గెలిచినప్పటికీ కూడా కామారెడ్డి స్థానంలో కూడా పరాజయం చెందారు. అనంతరం విపక్ష నాయకుడిగా అసెంబ్లీలో కేసీఆర్ నియామకులయ్యారు. ఇక కేసీఆర్ రాజకీయ జీవితంలో 4 దశాబ్దాల అనుభవం ఉండగా ఈ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంలో ఆయన పాత్ర మాత్రం చెరగని ముద్రగా నిలిచిపోయింది. అయితే ప్రజల అవసరాలకు అనుగుణంగా పాలన చేపట్టిన నేతగా, ఉద్యమ నాయకుడిగా, ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేసిన ముఖ్యమంత్రిగా ఆయన చరిత్రలో స్థిరపడ్డారు. ఇది వాస్తవమైన విషయం. మీరు అవునన్నా కాదన్నా ఇది నిజం. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఇదంతా మీకు ఎందుకు చెప్పానంటే, కేసీఆర్ ఆనవాళ్ళు తీసేద్దాం, కేసీఆర్కు సంబంధించి లేకుండా చేద్దాం, కేసీఆర్ అనారోగ్యంతో ఉన్నాడు, కేసీఆర్కి ఇంకేమో అయింది, ఇలా రకరకాల పుకార్లు ఏవైతే షికార్లు చేస్తున్నాయో వాటన్నింటికీ చరిత్రను ఒకసారి చూసిన తర్వాత మీరేం చేస్తారో, మీరేం మాట్లాడతారో, మీ నరం లేని నాలుక కేసీఆర్ మీద చేస్తున్న ఆరోపణలకు సమాధానం చెప్పాలి.